హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారత తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడంతో మహిళా ఉపాధ్యాయులు మంత్రి పొన్నం ప్రభాకర్ శాల్వాలతో సన్మానించారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బొమ్మగాని రాజ్ కుమార్ 250 మంది విద్యార్థిని విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫాం మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. సీఎం కప్ లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మంత్రి పొన్నం ప్రభాకర్ సత్కరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాన్ని గీసిన బహుమతిని మంత్రికి అందించిన విద్యార్థి. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, RDO Rammurthy, single window chairman Bolisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, Husnabad municipal floor leader Chittari Padma, tahsildar Ravinder, MEO Manila, market committee vice chairman Banka Chandu, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే రోజు మహిళా టీచర్ల దినంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించి వారందరినీ సన్మానించుకుంటా ఉన్నాం. వాస్తవంగా ఒక ఇల్లాలు సమర్థవంతురాలైతే ఆ ఇల్లు మొత్తంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి నానుడు ఎప్పటి నుంచో ఉంది. అదేవిధంగా సమాజంలో అధ్యాపక వృత్తి చేస్తున్నటువంటి మహిళా టీచర్లకు సంబంధించి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం గుర్తించి సమాజ నిర్మాణం లోపల ఏ కుటుంబానికైతే కుటుంబ పెద్దగా మహిళ సమర్థవంతురాలైతే ఆ కుటుంబం అన్ని రకాలుగా ఎదుగుతుందో, పాఠశాలకు సంబంధించి విద్యా బోధన అందించేదాకా ఎదిగి మహిళలు విద్యా బోధన అందించే వాళ్లకు ప్రభుత్వం నుంచి ఆ తల్లి పేరు మీద పురస్కారం చేసుకొని మనం సమాజం లోపల నూతన ఒరవడిని సృష్టిస్తా ఉన్నాం. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా అధ్యాపక వర్గం అందరికీ కూడా ప్రభుత్వం పక్షాన అభినందన తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి విజ్ఞాపనలు చేస్తా ఉన్నా. మీ విద్యా బోధన చేసే సందర్భంలో పాఠశాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మీరు సావిత్రిబాయి పూలే చరిత్ర తెలుసుకుంటే మీ పని విధానంలో మెరుగుపడతారు, మార్పు వస్తుంది, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ కలుగుతుంది, చదివించాలి అనేటువంటి ఒక విశ్వాసము, నమ్మకము, బలం కలుగుతుంది. సావిత్రిబాయి పూలే చరిత్ర ఆనాడు చాటు చాటున నిషేధమించి చదువుకోవద్దు మహిళలు అనేటువంటి పరిస్థితి నుంచి కష్టపడి చదువుకొని తన హయాంలో ఒక 52 పాఠశాలలు ఏర్పాటు చేసి ఈరోజు మహిళలు ప్రపంచ స్థాయిలో మేము సైతం సగమనే విధంగా ఎదగడానికి అవకాశం ఉండేటువంటి ఆ చదువును మీకు అందించినటువంటి తల్లి, ఆ తల్లి జయంతిని తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజు నుంచి అధికారికంగా చేస్తూ ఉంది. ఇది తెలంగాణ మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా ఒక ప్రోత్సాహం, ఒక శుభ పరిణామం. ఈ అవకాశాన్ని తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి, అది గురుకులాల్లో కావచ్చు, హాస్టళ్లలో కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కావచ్చు, లేదా పాఠశాలలు కావచ్చు, దయచేసి అన్నిట్లో కూడా మహిళా టీచర్లు మరింత సమర్థవంతంగా సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని విద్యా బోధన కొనసాగించాలని కోరుతూ వారందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరుడు ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలకు సంబంధించినటువంటి క్రీడాకారులందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు 250 మందికి ట్రాక్ సూట్లు ఇచ్చినారు. తనను ప్రత్యేకించి అభినందిస్తా ఉన్నా. ఈరోజు రాజ్ కుమార్ గారి లాగా భగవంతుడు ధనలక్ష్మితోటి కరుణించి కొద్ది ఆర్థికంగా ఉంటే మీరు రూపాయి దుబారాను తగ్గించుకొని పాఠశాల పిల్లలకు సంబంధించి వసతుల కల్పన కావచ్చు, ఇతరత్ర క్రీడల ప్రోత్సాహానికి కావచ్చు, పిల్లలకు సంబంధించి చదువుకునే అంశంలో ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించడానికి తప్పకుండా మీరంతా మీకు ఇచ్చినటువంటి భగవంతుని అవకాశాన్ని వీళ్ళ మీద ఉపయోగించాలని సందర్భంగా వేడుకుంటా ఉన్నా. తప్పకుండా సమాజంలో మార్పు ఉంటుంది. వెనకటికి సామెత, విద్య లేని వాడు వింత పశువుతో సమానం అన్నారు. ఇవాళ విద్య అందరికీ అందాలని, విద్యతోటే చైతన్యమని, విద్యతోటే సామాజికంగా ముందుకు పోగలుగుతామని, విద్యనే అన్నిటికీ మూలమని, ఎదగడానికి విద్య ఒక మెట్టు, మనందరికీ ముందుకు పోగలుగుతాం అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా ఈ విద్యా అవకాశాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటూ ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా కావచ్చు, టీచర్లలో ఉన్న అసహనాన్ని తొలగించి ప్రమోషన్లు ఇతరత్ర పనులు కావచ్చు, లేదా నూతన నియామకాలు కావచ్చు, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి అన్ని రకాల బట్టలు, ఇతర పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు మీ మీ పాఠశాలల్లో, మీ మీ గ్రామాలల్లో ఇంకా ఎవరైనా బడికి పోని పిల్లలుంటే తప్పకుండా వాళ్ళని పాఠశాలలో చేర్పించి అన్ని రకాల శిక్షణ, ప్రవేశ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ టీచర్లు చదివి చెప్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి ఈ టీచర్ల యొక్క శక్తి అమోఘం కాబట్టి ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించే విధంగా మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు, కాంపౌండ్ వాల్, రోడ్డు నిర్మాణంలో కాంపౌండ్ వాల్ వేయింది. వెంటనే వీలైనంత తొందరలో దీన్ని ఏర్పాటు చేసి మీరు భవిష్యత్తులో సంఖ్య గణనీయంగా పెంచుకునే విధంగా మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తాం. అందరి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదివించే విధంగా గ్రామ ముఖ్యులందరితో మాట్లాడి ప్రైవేట్ స్కూల్ బస్సు గ్రామానికి రాకుండా ఉండే విధంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని విశ్వాసం కలుగజేసి ఈ పాఠశాలను ఆదర్శంగా పోయే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ మీ అందరికీ.